జై శ్రీమన్నారాయణ, ఓ నమో నారాయణాయ. మనం నిన్నటి రోజున కాలీయుడు స్వామివారు కాలీయుడి మీద నాట్యం చేయడం గురించి మనం తెలుసుకున్నాము. దాని తర్వాత కాలీయుడి భార్యలు ఎవరైతే ఉన్నారో వారు చక్కగా అంటే శ్రీకృష్ణ పరమాత్మని వచ్చి వారు వివిధ రకాలుగా ఆయన్ని తన భర్తను విడిపించమని వేడుకుంటున్నారు. వారు ఏ విధంగా వేడుకుంటున్నారో, ఆ తర్వాత ఇంకా ఏమంటున్నారు, ఆ కాలీయుడి గురించి శ్రీకృష్ణ పరమాత్మకి ఏమని విన్నవించుకుంటున్నారో కూడా మనం కంటిన్యూ చేసే ప్రయత్నం చేద్దాము. అయితే ఈరోజు అందరికీ కూడా ముందుగా చక్కగా చెప్పవలసింది ఏమిటంటే, ఈరోజు పుణ్యతిథి అయినటువంటి ఏకాదశి, పైగా ఈరోజు గీతా జయంతి. కాబట్టి అందరికీ కూడా ఆ గీతా జయంతి శుభాకాంక్షలు. అందరూ కూడా గీతా జయంతిని, ఈ ఏకాదశి పర్వదినాన్ని చక్కగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాదు, మనం ఈరోజు సాయంత్రం కూడా మళ్ళీ కలుసుకున్నప్పుడు ఈ ఈరోజు మనం చక్కగా సత్యనారాయణ స్వామి వారి వ్రతకథలు కూడా ఈ మార్గశిర మాసంలో విన్నట్లయితే మనకి విశేషమైన ఫలితం దక్కుతుంది. కాబట్టి మనం మళ్ళీ సాయంత్రం కలుసుకున్నప్పుడు కూడా ఒకసారి ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా ఈరోజు మనం కాళీంద్రుడి గురించి, ఆయన సరస్సులో ఎందుకున్నాడో, ఆయన భార్యలు విడిపించమని శ్రీకృష్ణుని ఏ విధంగా ప్రార్థిస్తున్నారో చూద్దాం. చూడండి. ఈశ్వర, సకలేశ్వర సంపన్నుడవైన నీవు త్రిగుణములను అవలంబించి కాలస్వరూపం చేత దేని ఎందును ఆపేక్షను పొందక ఈ జగత్తులను సృష్టిస్తూ, రక్షిస్తూ, నశింపజేస్తూ ఉంటావు. స్వామి, నువ్వు ఈశ్వరుడు మొదలుగా గల జీవుల దేహములన్నిటి యందు ప్రకాశిస్తున్న ధర్మ సంరక్షణ కొరకు సజ్జనుల యందు తరచుగా ప్రకాశిస్తావు. అంటే సజ్జనుల యందు మాత్రమే నువ్వు ఎల్లప్పుడూ ఉంటావు. సజ్జనులకి ఎవరైతే ఆపద కలుగుతూ ఉంటుందో, ఎప్పుడైతే నువ్వు ఎవరికైతే ఆపద కలుగుతూ ఉంటుందో అప్పుడప్పుడు అక్కడ నువ్వు ప్రత్యక్షమై వారి ఆపదను తీరుస్తూ ఉంటావు. అందుకని ఎప్పుడు కూడా నువ్వు సజ్జనుల హృదయాల్లోనే ఉంటావు అనడానికి ఇంతకన్నా నిదర్శనం ఇంకేం కావాలి స్వామి. నేరములంటే ఏమిటి అని అడుగుతున్నారు. చూడండి, చక్కగా చెప్పాడు. నేరములెన్న నెక్కడివి నేము దలంచు తలంపు లోపలన్ నెరుపులున్నవే సుతుల నేరమి దండ్రుల త్రోచిపుచ్చరే నేరము చేయువారి ధరణీపతులొక్క మాటు గావరే నేరము గలుగు మద్విభుని నీట గావగదే కృపానిధి అని చెప్తున్నారు. సునీత గారు హాయ్ అండి, జై శ్రీమన్నారాయణ. అసలు నేరములంటే ఏమిటి అని అడుగుతుంది, చెప్తున్నారు అన్నమాట. అసలు నేరములంటే ఏమిటి? వేరే ఏమీ కాదు, అవి మాకు కలిగే ఆలోచన రూపంలోనే ఉంటాయి. నిన్ను మెప్పించడం చేత ఆలోచనలు మాకుంటాయా? నిన్ను మెప్పించేటంత ఆలోచనలు మాకుంటాయా? పిల్లలు చేసే తప్పులు తల్లిదండ్రులు క్షమించరా ఏమిటి? ఎటువంటి నేరాలు చేసిన వారైనా రాజులు ఒక్కోసారి మన్నిస్తారు కదా. మా భర్త అయినా కాలీయుడు నేరం చేశాడు, అయినా ఇప్పుడు నువ్వు క్షమించి వదిలిపెట్టు, నువ్వు కరుణా సంపన్నుడివి కదా అంటున్నా. చూడండి, చక్కగా ఆయన చెప్తున్నారు. ఏమనంటే, అయ్యా నేను సునీత గారు హాయ్ అండి, సుధాకర్ గారు హాయ్ అండి, జై శ్రీమన్నారాయణ. నేరములంటే ఏమిటి అని అడుగుతున్నారు. నేరములంటే ఏమిటి అంటే మనకు కలిగే ఆలోచనల రూపమే నేరము. చాలామంది అడుగుతుంటారు కదా, చెడు ఆలోచనలు లేకపోతే మాకన్నీ డిస్ట్రాక్షన్స్ అంటే. ఇక్కడ నేరం చేయడం అంటే ఏమిటి? మనకు కలిగే చెడు ఆలోచనలు. అంటే ఒకరికి ఏదన్నా ఒక ఆపద కలిగించాలనో, లేదా ఒకరి మీద క్రూర స్వభావం కలిగి ఉండడం కానీ, ఒకరి మీద ద్వేషం కలిగి ఉండడం కానీ ఏదైనా కూడా అది నేరం కిందకే వస్తుంది. అయితే కాళీంద్రుడి భార్యలు ఏమడుగుతున్నారంటే, అయ్యా మాలోని కలి కలిగే ఆలోచన రూపంలోనే ఈ నేరాలన్నీ కూడా ఉంటాయి. అయితే మరి నిన్ను మెప్పించేటంత ఆలోచనలు మాకుంటాయా అంటే, ఒకవేళ ఆలోచన రాకపోయినంత మాత్రం చేత మీరు మీరు నన్ను క్షమించరా ఏమిటి? తల్లిదండ్రులు పిల్లలు చేసిన తప్పులను క్షమిస్తారు కదా. అలాగే రాజుగారు కూడా ఏం చేస్తారు? ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే తన రాజ్యంలోని ప్రజలను వారు కూడా క్షమిస్తారు కదా. ఆ విధంగా మా భర్త అయిన కాలీయుడు తప్పు చేశాడు, నేరం చేశాడు, కాబట్టి నువ్వు ఆయన్ని క్షమించి వదిలిపెట్టు స్వామి, నువ్వు కరుణా సంపన్నుడివి కదా అని వాళ్ళు చెప్తున్నారు. Right. Not satisfied life from marriage onwards nine January twenty place of birth ఏదో చెప్పారండి ఎవరో సుధాకర్ గారు. అయ్యా అదేమి ఉండదండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే ఎప్పుడో మీరు నైంటీ ఫోర్ ట్వంటీ వన్ అయి ఉంటుంది కదా మేబీ. సరే చూడండి, అయితే ఎప్పుడైతే మనకి ఇబ్బంది వస్తుందో కొంచెం కరెక్ట్, కలికి భగవాన్ గారు బాగా చెప్పారు, బాగా చెప్పారండి. అయితే మీకు అన్యోన్య దాంపత్యం కోసం ఈరోజు సోమవారం కాబట్టి అర్ధనారీశ్వర స్తోత్రాన్ని కూడా మీరు పఠించండి. అలాగే మీకు వీలు ఎప్పుడైనా సరే మీరు చక్కగా సోమవారాలుగా సోమవారాలే చక్కగా వెళ్ళండి, శివాలయంలో అభిషేకం చేసుకోండి, చక్కగా మనకి విశేషమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మనకి ఆలోచనలు అండి, ఇప్పుడే చెప్తున్నాం నేరాలంటే ఏమిటని ఇప్పుడు మనం ఆ క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్ అయ్యి ఉంటుంది. ఏదైనా కూడా మనలో కలిగేటువంటి ఆలోచనలు ఏవైనా కూడా మంచి ఆలోచనలు కలిగినప్పుడు ఎప్పుడైనా బాధలు ఎందుకు ఉంటాయి చెప్పండి? అంటే ఒక మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్ గ్యాప్ ఏదో ఒకటి ఉండడం చేతే కదా మిగతా అన్నీ కూడా మనకు వచ్చేవన్నీ బాధలన్నీ కూడా. కాబట్టి ఆ కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కడ వచ్చిందో చూడండి. భగవతి ఆరాధన ముఖ్యమే, దాంతోపాటుగా మనల్ని మనం సంస్కరించుకోవడం కూడా ముఖ్యమే. మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం, పోనీ అవతల వాళ్ళు తప్పు చేశారే అనుకుందాం, దాన్ని కూడా మనం క్షమించేటువంటి గుణం గుణం మనకు ఉండాలి. అప్పుడే అవతల వాళ్ళకి ఒక రకమైన ఏమవుతుంది, అయ్యో నేను ఒకవేళ తప్పు చేస్తుంటే కనుక మా ఆయన అనవసరంగా, లేదా మా భార్య నేను అనవసరంగా ఇబ్బంది పెట్టానేమో, లేదా నా భర్తను అనవసరంగా ఇబ్బంది పెట్టానేమో అని తెలుసుకొని వాళ్ళు కూడా మారడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన మాట చేత మన నడవడిక చేత మాత్రమే ఇతరులను మనము మెప్పించగలం తప్ప మీరు మిగతా వాటి వల్ల ఎటువంటి ఉపయోగం లేదు, అది గమనించండి. యా కల్కి భగవాన్ గారు హాయ్ అండి, జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. అయ్యా మీ పేరు నాకు చెప్పలేదు, గతంలో కూడా అనుకున్నాం మనం మాట్లాడుతున్నప్పుడు మీ పేరు చెప్తారేమో అని అడిగాను, మరి నాకు పేరు గుర్తులేదు అనుకుంటా, బహుశా ఒకసారి చెప్పండి.
అసలు అయ్యా సురేష్ గారు, నా విషయానికి వస్తే మాత్రం నేను సాధారణంగా అంటే మిమ్మల్ని కించపరచడం అని కాదు, లేకపోతే వేరొక ఇబ్బందిని కాదు, నేను తల్లిదండ్రులు చూపించేటువంటి ప్రేమనే నిజమైన ప్రేమను నమ్ముతానండి. మిగతావన్నీ కూడా ఆకర్షణ చేత వచ్చేవని నేను నమ్ముతాను, మిగతా అన్నీ కూడా. అందుకని చాలామందికి చెప్పేది ఏంటంటే సుందరకాండ చదువుకోండి అని చెప్తాను. సుందరకాండలో చాలా చక్కగా ప్రేమకి కామానికి తేడా చెప్పారు మీరు గమనించినట్లయితే. అందుకని దాని నుంచి బయటికి రావాలని అడిగారు కదా, ఒక్కసారి సుందరకాండ మనకి యూట్యూబ్లో చాలా ఉంటాయి, లేదా మీరు మీరు చదవడానికి ట్రై చేయండి. వాళ్ళు చెప్పింది విని తర్వాత మీరు కూడా మనకి మనకి ఆన్లైన్ సోర్సెస్ చాలా అవైలబుల్గా ఉన్నాయి పుస్తకాలన్నీ కూడా. ఒక్కసారి చదివే ప్రయత్నం చేయండి, మీకు ఎటువంటి ఆలోచన రాదు, ఖచ్చితంగా దాని నుంచి బయటకు వచ్చేస్తారు. అంతే, ఇది కేవలం ఆకర్షణ అంతే, ఆకర్షణ ద్వారా వచ్చేదే తప్ప మిగతాది ఏది కాదు. కాబట్టి దయచేసి ఏమనుకోకుండా మీరు ఏం చేస్తారంటే సుందరకాండను ఒకసారి చేసిన తర్వాత, చదువుకున్న తర్వాత మీరు ఒకసారి చూడండి. సుందరకాండ చదివిన తర్వాత ఆలోచించండి, మీకే తెలుస్తుంది. అంటే మనం చేసింది తప్పొప్పుల గురించి నేను మాట్లాడను, కానీ మనం ఏం చేయాలనే ఒక జ్ఞానం అయితే మనకు కలుగుతుంది. ఒకసారి చూడండి, తెలిసిపోతుంది.
నువ్వు ఏంట్రా నాన్చుకుంటావు?
సరే, జై శ్రీరామ్ అండి అనిల్ కుమార్ గారు.
ట్రాలీలు వేసుకొస్తారా?
చూడండి స్వామి, ఈ కాలీయుడు మూర్ఖుడు.
ట్రాలీలు ఒకసారి నువ్వు ముసలోళ్ళలాగా.
ఒక్క నిమిషం అండి. చూడండి స్వామి, ఈ కాలీయుడు మూర్ఖుడు, క్రూరుడు, చెడ్డ నడవడి కలవాడు. కనుక ఇతను అమాయకుడని మంచివాడని నేను మీతో చెప్పబోవడం లేదు. అయినా ఇతడు నీ చేత మరణించిన ఎడల మా ఐదవతనం పోయి వైధవ్యం వస్తుంది. అందులకు వెరచి నిన్ను ప్రార్థిస్తున్నాం. అనాథలమైన మా ప్రార్థన అంగీకరించి అతని పడగల మీద చేస్తున్న నీ నాట్యాన్ని చాలించి మాకు పతిభిక్ష పెట్టు, కాపాడు దేవా అని ఆ భార్యలందరూ కూడా వెళ్ళి, ఆ కాళిందుడి భార్యలందరూ కూడా వెళ్ళి ఆ శ్రీకృష్ణ పరమాత్మ వేడుకుంటున్నారు. అయ్యా, ఇతను ఏదో మంచివాడని చెప్పి నేను చెప్పడం లేదు, నేను మంచివాడని చెప్పి నేను చెప్పడం లేదు, లేదా ఇతను అసలు ఏ పాపం జరగడని చెప్పి నేను అనటం లేదు, లేదా ఇతను మూర్ఖుడు అమాయకుడు మంచివాడని కూడా నేను చెప్పడం లేదు. కాకపోతే ఇతను చేసిన తప్పులు ఏవైతే ఉంటాయో ఆ తప్పులు కనుక నువ్వు శిక్ష విధించినట్లయితే అతను మరణిస్తాడు. ఇంకొద్దిసేపు కనుక నువ్వు ఆయన మీద నాట్యం చేసినట్లయితే ఇక ఆయన తట్టుకోలేడు, ఆయన మరణిస్తాడు. ఆయన మరణించడం వల్ల మేము మా పిల్లలు అందరం కూడా అనాథలం అయిపోతాం, మాకు వైధవ్యం సంభవిస్తుంది. కాబట్టి తప్పుగా క్షమించి, దయచేసి ఈ తప్పుని క్షమించి ఇకసారి ఆయన తప్పు చేయకుండా మేము చూసుకుంటాము. కాబట్టి దయచేసి మమ్మల్ని <laughs> సరే సురేష్ గారు, ఏముందో నెగిటివ్ కామెంట్స్ కూడా ఏం లేవులేండి. వాళ్ళు ఇప్పుడు సమస్యలు అడుగుతున్నారు, మనకు తెలిస్తే చెప్తాము, లేదంటే వేరేదిగా వదిలేస్తాము. ఏముంది అందులో కానివ్వండి, ప్రాబ్లం ఏముంది కానీ ఏ ఇబ్బంది లేదు సురేష్ గారు. సరే చూడండి, అయితే దయచేసి మమ్మల్ని మా పిల్లల్ని అనాథలుగా చేయకండి, మాకు వైదవ్యం వచ్చేలాగా చేయకండి, మేము తప్పనిసరిగా ఇతన్ని ఇంకోసారి తప్పు చేయకుండా చూసుకుంటాం. అదే ఇప్పుడు మన భగవంతుని ప్రార్థించాల్సింది కూడా అదే. చాలామంది చేసే విషయం ఏంటంటే ఒకసారి తప్పు చేయగానే అనుకుంటాం, అయ్యా నేను ఒక్కసారి తప్పు చేశాను, దయచేసి నన్ను క్షమించి, నీకు ఎప్పుడు చేయనంటాడు. మళ్ళీ అదే తప్పు చేస్తాడు, మళ్ళీ భ భగవంతుడి దగ్గరికి వచ్చి వేడుకుంటాడు, ఇంకోసారి తప్పు చేయనంటాడు. ఎన్నిసార్లు అవకాశం ఇస్తాడు భగవంతుడు అనేవాడు చూసుకోవాలి. అంటే మన మనిషే పుట్టినందుకు మనకి జ్ఞానం అనేది ఒకటి భగవంతుడు ఇచ్చాడు. ఒకసారి మనం అనుకోకుండా ఏదో తప్పు చేశాం, కానీ ఆ తప్పుని మళ్ళీ కంటిన్యూ చేయకూడదు ఎప్పటికీ కూడా. తెలుసో తెలియకో అందరూ కూడా తప్పులు చేసేవాళ్ళమే, అది మానవ సహజమని మనకు మనం చెప్పుకుంటున్నాం. సరే తప్పు చేశాము, చేసిన తర్వాత భగవంతుడికి చెప్పుకున్నాము, ఆయనకు ఒక అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీరు అదే తప్పుని కనుక కంటిన్యూ చేసి మళ్ళీ అదే దేవుడి దగ్గరికి వచ్చి నన్ను క్షమించమని అడిగినంత మాత్రాన దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. తప్పును అక్కడితో ఇంకా కట్ చేసేయాలి, ఇంకా దాన్ని కంటిన్యూ చేసే అవకాశం మనకి ఎప్పుడు జీవితంలో దాని జోలికి వెళ్ళకూడదు. ఇంకా అదే నేను చెప్పేది ఎవరికైనా సరే. మనకి చాలామంది కూడా చెప్తున్నారు ఏమని అంటే, అయ్యా నేను ఫలానా ఏదో అయ్యప్ప మాల వేసుకుంటున్నానండి, నాకు ఇరవై సంవత్సరాలు అయింది, ముప్పై సంవత్సరాలు అయింది, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఏదో చెప్తున్నారు, లేదా ఇంకో మాల గోవిందుడి మాలనో లేకపోతే అమ్మవారి మాలనో భవానీ మాలనో వేసుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే దాని నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం, ఎలా మన నడవడిక ఏమన్నా మారిందా, కొద్ది కొద్దిగా అయినా మారుతుందా, మనలో మార్పు వస్తుందా? ఆ మార్పు వచ్చినప్పుడే మీరు ఏ పూజ చేసినా, ఏ మాల వేసుకున్నా, ఏ వ్రతం చేసినా, ఏ నోము నోచినా అప్పుడు మాత్రమే ఉపయోగం తప్ప మిగతా సందర్భాల్లో ఎక్కడా కూడా మనకి ఉపయోగం ఉండదు. అంటే దానివల్ల ఇంకా మనం ఏం చేయట్లేదు కదా, మనం దాని నుంచి ఆ మంచి మాటల నుంచి ఆ నేర్చుకునే ఆ మాల యొక్క పవిత్రత గురించి తెలుసుకున్నప్పుడు మనం ఎన్నిసార్లు వేస్తే పదిసార్లు వేస్తే అంటే ఇరవై సార్లు వేస్తే ముప్పై సార్లు వేస్తే అంటే దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఇది అందరికీ మనకు వర్తిస్తుందండి, ఒకరికి కాదు, ప్రతి ఒక్కరికి. మనుషులు చూస్తున్నాం కదా, అందరికీ వర్తించేదే ఇది కూడా. రామ్ గారు జై శ్రీమన్నారాయణ అండి, సురేష్ గారు జై శ్రీమన్నారాయణ. ఇంకొకరు ఎవరో అడిగారు. యా సురేష్ గారు, వేరే వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు అని నేను చాలా వరి అవుతున్నా, వేరే వాళ్ళ గురించి ఆలోచనకుండా ఎలా కంట్రోల్గా ఉండాలి? అదేనండి మనసులో ఇది మంచి క్వశ్చన్. ఇది కూడా చాలా మనం కూడా ఎప్పుడు వరి అవుతుంటాం. నేను చాలామందిని చూశాను, మాలా ఇప్పుడు మీ వర్క్ ఎన్విరాన్మెంట్లో కూడా నేను చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఎలా ఉంటారంటే అవతలి వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు అనే ధ్యాసలోనే ఉండిపోతారు. ఇక వాళ్ళ ఆలోచన మిగతా విషయాల మీదకి వెళ్ళదు. అంటే తన గురించి తాను ఆలోచించుకోడు, లేదా తను చేయవలసిన కర్మలు ఏవైతే ఉంటాయో అంటే నిత్య కర్మలు ఏవైతే ఉంటాయి పనులు ఉంటాయి కదా, వాటి గురించి కూడా ఆలోచించడు. ఇక దాని దానివల్ల ఏమవుతుందంటే మానసిక ప్రశాంతత కోల్పోతారు ముందు. అంతే కదా, ఎంతసేపు మన బుర్రలో బుర్రలో మీరు ఎంత ఆలోచన ఎక్కువ పెట్టుకుంటే మన మైండ్ అంత పాడైపోద్ది. దానివల్ల లేనిపోని తలనొప్పులు, లేకపోతే ఇప్పుడు ఎవరన్నా పొరపాటున మన గురించి చెడ్డగా అనుకున్నారనుకోండి, నా గురించి చెడ్డగా ఎందుకు అనుకున్నాడు, ఏ సందర్భంలో అనుకున్నాడు, ఎలా అనుకున్నాడు, ఇప్పుడు నేను దాని నుంచి బయటికి ఎలా రావాలి, ఇంక ఇదే ఆలోచనలో ఉండిపోతాడు. కాబట్టి అందుకే అంటున్నాం మనం మనం అసలు పక్కవాడి గురించి ఆలోచన చేయకపోవడమే మంచిదని చెప్పి మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం కార్తీక పురాణంలో. ఏం లేదు, మనం ఒకటి మనం ఈరోజు మన కుటుంబ బాధ్యతలు కానీ, మన ఉద్యోగ బాధ్యతలు కానీ, లేకపోతే ఇంకోటి మనం ఏం చెయ్యాలి అంతే. దాని తర్వాత ఈ చేయడం వల్ల ఖచ్చితంగా పది మంది పది రకాలుగా అనుకుంటారు. కానీ మీరు ధర్మ మార్గంలో చేస్తున్నారా లేదా అనేది మీకు తెలుస్తుంది. ఆ ధర్మ మార్గంలో చేసిన దాన్ని పది మంది పది రకాలుగా అనుకున్న దానికి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని మనకి మనం గట్టిగా అనుకోవాలి మైండ్లో. అంతేగాని ఇది చేస్తే వాళ్ళేమనుకుంటారో, ఇది చేస్తే వీళ్ళేమనుకుంటారో, మన అందరినీ సాటిస్ఫై చేయడం కూడా సాధ్యం కాదు. అంతే కదా. అందరినీ సా అందరినీ ఎక్కడ సాటిస్ఫై చేస్తాం మనం? ఎక్కడా చేయలేం. అందరినీ సంతృప్తిపరచడం కూడా ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి మనం చేసే పనిలో నిజాయితీ, నిబద్ధత లేదా ఆలోచనలో కూడా మంచి ఆలోచన అయితే కనుక ఖచ్చితంగా మనకి వేరే వాళ్ళ గురించి ఆలోచన రాదు. అందుకనే ఆ స్వామి మనకి గీతలో కూడా ఈరోజు గీతా జయంతి కూడా అందరికీ కూడా ముందుగా గీతా జయంతి శుభాకాంక్షలు. చాలా గీతలో శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఏం చెప్పారంటే, అయ్యా నువ్వు కర్మను మాత్రమే చేయి, ఫలితం ఆశించుకు అని చెప్పారు. అలాగే మనం ఏంటంటే మన కర్మని మంచిది దారిలో ఉన్నటువంటి పని ఏదైనా మన పనులు ఏవైతే ఉంటాయో వాటిని చేసుకుంటూ వెళ్ళిపో అంతే. వాటి గురించి ఎవరు ఏమనుకుంటున్నారు, మన గురించి చెడుగా అనుకుంటారు, ప్రతిసారి అనుకుంటూనే ఉంటారండి. మనం ఒక పని చేస్తే వంద రకాలుగా కామెంట్లు చేస్తారు. మనం దాన్ని విషయాన్ని అసలు అదే అంటున్నా, పని చేసే ముందు ఇంక దాని గురించి ఆలోచించొద్దు. ఎవడేమనుకుంటారన్న మనకు అనవసరం. మనం చేసింది మంచి పనా కాదా అంతే. అంటే అక్కడితో వదిలేసేయండి. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, తర్వాత దాని గురించి మళ్ళీ ఇప్పుడు ఏమవుతుందంటే మనం దాని గురించి ఆలోచించినప్పుడు మన అవతల వాళ్ళని సాటిస్ఫై చేయడానికి ఇంకా ఏం చేయాలని ఇంకా దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాం. అంటే నా గురించి నెగిటివ్ అనుకున్నాడు కదా, ఇప్పుడు నేను పాజిటివ్లోకి రావాలి, రావాలంటే నేనేం చేస్తే ఆయన పాజిటివ్లోకి వస్తాడు, ఇలా ఆలోచించడం మొదలు పెడతా ఉంటాం. కాబట్టి అలాంటివి లేకుండా మన మనసుని, అందుకే దైవనామస్మరణ చెప్పింది, చాలా వీలైనంత వరకు తక్కువ మాట్లాడమని చెప్పింది. నీకు ఎంతవరకు అవసరం అవుతుందో మనకి అంత అవసరమే మాట్లాడుకోవాలి, అంతవరకే. అంతకుమించి ఒక్క మాట ఎక్స్ట్రా మాట్లాడినా దానివల్ల వచ్చే పరిణామాలు ఏ విధంగా ఉంటాయంటే ఆ మాటలు ఎక్స్టెండ్ అవుతూ ఉంటాయి, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి. అవసరం లేదు, ఎక్కడి వరకు మాట్లాడాలో అక్కడి వరకే మాట్లాడాలి. మిగతా సమయం అంతా కూడా మనం మనసులో అయినా సరే భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉంటే ఇంకొక వైపు ఆలోచన వెళ్ళడానికి అవకాశమే ఉండదు అనేది నా అభిప్రాయం అంతే. ఒకసారి గమనించండి అది కూడా చక్కగా. ఇంకోటి ఏదో చెప్పారు, క్రమశిక్షణ వస్తుంది తల్లిదండ్రుల మాట వింటారు. ఓకే. గురుగారు మహేష్ మీద కొత్త బైక్ తీసుకున్నారు. ఏ ఏకాదశి చెక్క తీసుకోండి, ఇబ్బంది లేదు. శివసాగర్ గారు ఇబ్బంది ఏమి ఉండండి, చాలా మంచి రోజు, తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. హరహర మహాదేవ్ అండి. యా, మనిషికి క్రమశిక్షణ ముఖ్యం, అదే చెప్తున్నాం. క్రమశిక్షణ ఏదైనా కూడా క్రమశిక్షణ, అసలు మన క్రమశిక్షణ ఉంటే ఇంకా మనకి మిగతా ఆలోచనలు ఎందుకు వస్తాయి, రావు కదా ఎప్పుడైనా అంతే. యా, హర హర మహాదేవ అండి రవి గౌడ్ గారు. సరే మిగతా చూద్దాం చూడండి. పద్నాలుగు లోకాలను రక్షించే వాడవు నీవే. ఏకాంత భక్తితో నిన్ను ఆరాధించే వారికి మరణ భయం లేకుండా చేస్తావు. శ్రీలక్ష్మీదేవికి ప్రియుడవు. ఓ స్వామి, ఇదిగో చూడు, మా పెనిమిటి యొక్క దేహమంతా నుజ్జు నుజ్జుగా నలిగిపోయింది, పడగలన్నీ బద్దలయ్యాయి, ప్రాణాలు పోయాయా ఉన్నాయా అన్నట్లున్నాడు. కనుక ఇతని మీద నీ కృపా కటాక్షలు ప్రసరింపజేసి విడిచిపెట్టు. అభయాన్ని ప్రసాదించే వాడవు కదా నీవు, దయచేసి మా యందు దయ ఉంచి మా పతిని విడిచిపెట్టు. అతను మంచివాడు కాదు, చెడ్డ పనులే చేశాడు, క్రూరుడు. అయినప్పటికీ మా పిల్లల మొహాలు చూసి, నా మొహాన్ని చూసి ఈ ఒక్క తప్పును కాయి తండ్రి, ఈ ఒక్క తప్పుని కాస్తే ఇక మేము ఆయన దారిలో పెట్టుకుంటాము. ఇంకా మీ జోలికి, ఇక మీ జోలికే కాదు ఎవరి జోలికి అంటే భక్తులకి అపాయం కలిగించే, ఇతరులకు అపాయం కలిగించే పనులు ఏవి కూడా చేయకుండా ఉండేలాగా మేము జాగ్రత్త పడతాము తండ్రి, దయచేసి ఇతన్ని విడిచిపెట్టు అని అంటున్నాడు. స్వామి, మా భర్తను చంపక కాపాడి మాకు తిరిగి ఇవ్వడం వల్ల మాకు మళ్ళీ కళ్యాణం చేసినట్లే అవుతుంది. తప్పకుండా అండి సురేష్ గారు, తప్పకుండా. అందరికీ కూడా ఈరోజు చక్కగా మంచి రోజు. తిరుపతిలో ఉన్నారంటున్నారు ఎవరో. చక్కగా ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు అందరి మీద, అలాగే మీ అందరి ఆశీస్సులు కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో ఇక్కడ ఇది కూడా ఒక మంచి విషయం అండి. మనందరం కూడా చక్కగా ఇలాగా మీ ఇందులో పెద్దలు చాలామంది ఉండుంటారు కాబట్టి వారి కూడా వారి ఆశీస్సులు, అలాగే వారి తల్లిదండ్రుల ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు, అందరి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మనందరి మీద ఉండాలి, అతని మీద ఉండాలి, మనందరి మీద కూడా ఉండాలి. అతని పేరు తిరుపతి అండి. Okay, very good. అతని ఆ తిరుపతి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు, అలాగే మన అందరి ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు ఎప్పుడు కూడా అతను ఉండి రక్షించాలని, అతను ఎప్పుడు కూడా ధర్మ మార్గంలోనే నడిపించాలని మనందరం కూడా మనసారా కోరుకుందామండి. అతనికి అన్ని విషయాల్లో ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని మనందరం కూడా ఆ భగవంతుని ప్రార్థిద్దాం తప్పకుండా. మంచిగా అతనికి ఎప్పుడు కూడా మంచి నడవడిక ఉండాలి. అవన్నీ కూడా మీరు ఉంటున్నారు కాబట్టి సురేష్ గారు మీకు తెలుసు ఆల్రెడీ, మీరు చెప్తూనే ఉండి ఉంటారు. మీ స్నేహితులు అంటే తప్పనిసరిగా అతను మీ మార్గంలోనే నడుస్తూ ఉండి ఉంటాడు, ఎందుకంటే మంచి మంచి క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు కాబట్టి మీరు. కాబట్టి అదే చెప్తున్నారు కదా, మనకు ఒక ఫ్రెండ్ మంచివాడు ఉంటే కనుక అండి ఎప్పుడైనా సరే అవతలవాడు కూడా మంచివాడే ఉంటాడు, ఖచ్చితంగా మంచివాడిగా అవుతాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. సరే స్వామి, ఇక మీదట మా పెనిమిటి ఎవరిని హింసించలేడు, మునుపటి భయంకరమైన ఆకారాన్ని పొందడు. నేడు మొదలు నీ ఆజ్ఞ మేరకు వర్తిస్తాడు. నీ సాక్షిగా ఇది వాస్తవం. ఇతని ప్రాణాలు మాకిచ్చి మన్నింపు కృష్ణ అని అడుగుతున్నారు. అని ఈ విధంగా తమ భర్త ప్రాణాలు కాపాడమని ప్రార్థిస్తున్న కాళీయుని భార్యలైన నాగకాంతలను కరుణించాడు శ్రీకృష్ణుడు. పడగల మీద నాట్యం చేయడం మాని యువతలకు వచ్చాడు. అంతటా కాలీయుడు అతి ప్రయాస చేత ప్రాణేంద్రియాలు చేష్టలు కలవాడి పగిలి నలిగిపోయిన తన పడగలను స్వాధీనానికి తెచ్చుకున్నాడు.
ఆయాసంతో శ్రీకృష్ణుని చేతులు జోడించుకొని ఈ విధంగా మొక్కాడు. ఈశ్వరా, మేము వంకరైన నడకన కలవారం, ముఖంనందు విషం పెట్టుకొని వర్తించేవారము, దుర్జనులం. రోషము మా జాతి స్వభావం, అహంకారము మాకు మెండుగా ఉంది. లోకంలో ప్రాణులు ఏవైనా తమ తమ స్వభావ గుణాలు మాని ఉంటాయా? ఉండనే ఉండవు. మా దుష్ట చేష్టలు లోక ప్రసిద్ధములే కానీ వింతగా కలిగినవి ఏమీ కావు. నా విషయంలో నువ్వు ఇప్పుడు మంచి పనే చేశావు స్వామి. అనేక రకాలైన జననాది వికారాలు, భావాలు, రూపాలు మొదలైనవన్నీ కూడా ఈ జగత్తులో నీచే సృష్టించబడ్డాయి. నీ ఈ సృష్టిలో రోష స్వభావంతో కూడిన సర్పజాతి మాది. నీ మాయను దాటేందుకు మేము ఎంతటి వారం? అన్నిటికీ కారణభూతుడమైన నీవు అఖిలేశ్వరుడు. నీవు అన్నీ తెలిసిన సర్వజ్ఞుడవు. కనుక మమ్మల్ని క్షమించాలనుకుంటే క్షమించి రక్షించు, శిక్షించదలిస్తే శిక్షించు. మాకంటూ ఇక కోరిక ఏదీ లేదు. నువ్వు ఏం చెప్తే అలా చేస్తాం. ఓ హరి, సనక సనాదులైన పరమ పావనులు కూడా అపేక్షించు నీ పాదరేణువులు నాకు లభించాయి. నా భాగ్యం ఏమని చెప్పొచ్చు? ఇట్టి భాగ్యం లభించింది కనుక నేను ఇంకా ఏ స్థితిలో ఉన్నా సరే అది నాకు క్షేమకరమే అవుతుంది. అయ్యా తప్పేం లేదండి. ప్రతిరోజు కూడా నేను ఇంకా టైము చూడండి, తక్కువైనా ఎక్కువైనా కూడా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలైనా సరే నేను ఒక నియమం పెట్టుకున్నానండి. ఉదయము సాయంత్రము ఎంత కష్టమైనా సరే, నాకు ఇప్పుడు టైం కూడా అయిపోతుంది కాబట్టి క్లోజ్ చేస్తున్నాను. ఆ ఉదయము సాయంత్రం అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో కొంతసేపు అయినా సరే మనం కొన్ని మంచి విషయాలు మాట్లాడుకోవాలని ఒక నేను నియమంగా పెట్టుకున్నాను. ఆ నియమంగా పెట్టుకోవడం చేతనే ఒక పది నిమిషాలైనా పావుగంట అయినా సరే నేను వచ్చి చెప్పడం అనేది దాని ఉద్దేశమే. మధ్యలో మీకు కూడా ఇంటరప్షన్ ఉండొచ్చు, ఎందుకంటే నేను మధ్యలో ఆఫ్ చేశాడే అని, అదేం లేదండి, సమయాభావం వల్ల అంతే. కాకపోతే కొంచెం ముందు రావాల్సింది, కొంచెం లేట్ అయింది ఈరోజు. సరే, రేపటి నుంచి కూడా మనం ఎప్పుడైనా సరే ఆరున్నర ఏడు మధ్యలోనే మొదలెడతానండి మామూలుగా అయితే ఉదయం పూట. సాయంత్రం పూట అయితే మనం సెవెన్ థర్టీ ఎయిట్ మధ్యలో అంతే ఖచ్చితంగా. అదే అండి, మార్నింగ్ అయితే సిక్స్ థర్టీ టు సెవెన్ లోపే, ఆ లోపే నేను స్టార్ట్ చేస్తాను. మీరు నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకుంటే మీకు వచ్చేస్తుంది. సిక్స్ థర్టీ టు సెవెన్ లోపే అండి, లేదా సిక్స్ ఫార్టీ ఫైవ్ సెవెన్ ఈ టైమే నాకు ఎప్పుడు కుదిరేది. దాంట్లో సెవెన్ ఫార్టీ సెవెన్ థర్టీ వరకు. ఆ తర్వాత నేను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతా కాబట్టి అక్కడ క్లోజ్ చేసేస్తాను అనమాట. ఆ తర్వాత ఈవినింగ్ అయితే seven forty five eight maximum eight అండి ఎప్పుడు కూడా, లేదా సెవెన్ ఫార్టీ ఫైవ్ ఒక్కోసారి కొంచెం మనం చెప్పాల్సింది ఎక్కువగా ఉందనుకుంటే సెవెన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఈరోజు మన ఏకాదశి పర్వదినం సందర్భంగా మనం చక్కగా ఈరోజు సాయంత్రం మనము మన సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలు, దానిలో ఉన్నటువంటి దాని నుంచి మన అరిషడ్ వర్గాల నుంచి ఏ విధంగా బయటపడాలనేది గురించి ముఖ్యమైన విశేషాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి తప్పకుండా. చాలా ధన్యవాదాలండి సురేష్ గారు. మన సాయంత్రం మళ్ళీ ఒకసారి కలుసుకొని ఈసారి అందరూ నోటిఫికేషన్ బటన్ ఆన్ చేసుకుని ఉంచుకోండి. సత్యనారాయణ స్వామి వారి వ్రతకథల గురించి ఈరోజు సాయంత్రం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరికీ కూడా మరొకసారి గీతా జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ శ్రీకృష్ణ పరమాత్మ వారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలి. అలాగే మీకు కుదిరితే ఈరోజు ఒక్క భగవద్గీత శ్లోక అయినా సరే చదువుకునే ప్రయత్నం చేయండి, లేదా కనీసం వినే ప్రయత్నం అయినా చేయండి, లేదా విష్ణు సహస్రనామానైనా పారాయణ చేసుకోండి. చాలా విశేషమైనటువంటి రోజు కాబట్టి అందరూ ఇవి పాటిస్తారని కోరుకుంటూ ఈరోజు మనం సెలవు తీసుకుందామండి.